మారిసుపేట మఠం బజారులోని శ్రీ వీరాంజనేయ స్వామి మందిరం వద్ద క్షీరాబ్ది ద్వాదశి వ్రత పూజను ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. పరిసర ప్రాంతాల మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని దీపార్చన నిర్వహించారు.
స్థానిక మారిస్పేటలోని మఠం బజార్లో వేంచేసి ఉన్న శ్రీ సువర్చల సమేత శ్రీ వీరాంజనేయ స్వామి మందిరం వద్ద కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశి సందర్భంగా బుధవారం రాత్రి విశేష పూజా కార్యక్రమాలు జరిగాయి. మందిరం వద్ద సాయంత్రం నుండి క్షీరాబ్ది వ్రత పూజను ఎంతో భక్తిపూర్వకంగా నిర్వహించారు. భక్తులందరితో దీపారాధన కార్యక్రమం ఎంతో వైభవంగా జరిగింది. దీపార్చన కార్యక్రమంలో పరిసర ప్రాంతాలకు చెందిన మహిళలు పాల్గొని స్వామివారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు రావూరి శ్రీనివాస శర్మ మాట్లాడుతూ ఎంతో విశేషమైన కార్తీక మాస పూజలు ఈ మందిరం వద్ద ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఆయా కార్యక్రమాలను ఆలయ కమిటీతో వీరాంజనేయ భక్త బృందం పర్యవేక్షించగా లక్కోజు నరేంద్ర, తుళ్ళూరు ఏడుకొండలు, సంపతి కోటేశ్వరరావు, భూతనపల్లి వెంకట నారాయణ, ఆకురాతి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున మారిస్పేట మఠం బజార్లో వీరాంజనేయ స్వామివారి మందిరం వద్ద క్షీరాబ్ది ద్వాదశి పర్వదినం పురస్కరించుకొని ఇక్కడ క్షీరాబ్ది ద్వాదశి పూజా మహోత్సవం అనంతరం కార్తీక దామోదర స్వామి యొక్క జ్యోతి స్వరూప దీపార్చన కార్యక్రమం జరుగుతుంది. కనుక ఇదంతా కూడా భక్తుల సహకారంతో కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతున్నందుకు సంతోషిస్తున్నాం.